ఇది బొండాడి వెంకటేశ్వరన్న మార్కెట్ చైర్మన్. ఆయన ఇంటికి ఆయన ఇంట్లో ఎవరు లేనప్పుడు ఎవరు లేనప్పుడు ఒక యాభై మంది అరవై మంది వచ్చి ఒక బీసీ నాయకుడి మీద గలాట్ చేయడము చెందడము ఇది బాధ్యత కాదు. చాలా మంది మీరు ఎమ్మెల్యే కాకముందే మీరు ఇట్లుంటే ఎమ్మెల్యే అయితే ఇంకా ఏ విధంగా ఉంటుంది? ఆ ఇంట్లో ఎవరు లేని క్షణంలో వచ్చేసి ఒక యాభై మంది అరవై మంది వచ్చి మద్యం సీసాలు, గలాట్లు, రచ్చలు, రాళ్లతో ఎవరైనా మనిషి ఉన్నప్పుడు మీరు వచ్చినా దాన్ని సమర్థాను. ఎవరు లేనప్పుడు వచ్చి మీరు ఏం చేద్దామన్నాడు? ఒక నాయ బ్రాహ్మణుల్ని, ఒక బీసీ లీడర్ని మీరు ఇంత భయభ్రాంతులు చేసి యాభై మంది పంపించి మద్యం సీసాలు, గలాట్లు, అరాచకాలు. ప్రభుత్వం రాకముందే ఇట్లుందే, ప్రభుత్వం వచ్చినా ప్రభుత్వం వచ్చినాక ఎట్లుంటుంది?
ఇంట్లో ఎవరు లేరు నా టైంలో?
ఇంట్లో ఎవరు లేని టైంలో చూసి ఇంట్లో లాకు లాకు మొత్తం సోలార్ మొత్తం సోలార్ అంతా దించేసినాడు చూడండి.
లాక్ చేయలేదా ఇంటికి?
సోలార్ దించేసినాడు, జిప్సీ పగలగొట్టేసినాడు, బాలైట్లు ముందర ఫర్నిచర్ అన్నీ పగలగొట్టేసినాడు. ఒక బీసీ నాయకుడు జరిగిన న్యాయం ఇదే.
మీకు ఎలా తెలిసిందేనా ఇక్కడ ఇది ఇది
వేరే వ్యక్తులు ఫోన్ చేసింటే ఇంట్లో ఎవరు లేరు, వేరే వ్యక్తులు ఫోన్ చేసింటే మేము వచ్చినాం.
ఏమని చెప్పినారనా?
ఒక అరవై డెబ్బై మంది ఎవరు లేని చూసి ఇంటి మీద గేట్లు గీట్లు గలాట్లు ఇవన్నీ జరుగుతుందంటే మేము వచ్చినాం.
ఉమ్.
ఆయన బీసీ లీడర్ ఇంట్లో లేనప్పుడు జరిగిన సంఘటన ఇది.
ఉమ్. ఉమ్.
ఎవరు చేసింటారు అనుమానం?
పోలీసులు ఎవరు రాలేదన్నా?
పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ మేము ఇచ్చినాము, వేరే ఫోన్ ద్వారా పోలీసు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం, మాకు ఇన్ఫర్మేషన్ అందింది.
ఆ. ఉమ్.
వచ్చే లోపల వాళ్ళు లేరు, వెళ్ళిపోయినారు.
ఉమ్.
ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా అంటే మీరు సోషల్ మీడియా చూడండి, సెల్లులో చూడండి, సెల్లులో ఏమన్నా వచ్చినాదో ఏం వచ్చినా మీరు అన్నీ చూడండి.
ఉమ్.
ఎవరు చేసింటారో ఏం చేసింటారో అది మీకు తెలియాలి.
ఉమ్.
సోషల్ మీడియాలోనే చూడండి.
ఇప్పుడు నిందితులు ఎ- ఎవరు చేసి ఉంటారనేది పోలీసులకు ఎవరైనా దొరికినారంటనా?
మేము మేము ఇప్పుడే కదా వచ్చింది.
నా పోలీసులకు ఎవరైనా దొరికినారంటనా?
ఇద్దరు దొరికినా అన్నాడు Sudhakar Reddy sir. C C footage కూడా ఎత్తుకొని పోయినాడు, సీసీ ఫుటేజ్ ఎత్తుకున్నాడు.
సీసీ ఫోటోస్ తీసుకురండి.
అది వచ్చినాక ఎవరు ఏమనేది మనకు తెలుస్తుంది.
మీ పేరు ఏం పేరునా?
నా పేరు రవి,
మీ పేరు రవీనా? ఏమవుతారనా నాకు మీరు?
మన బామర్ది అవుతాను నేను.
ఓకే.